Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా తయారైపోయిందంటే కూటమిలో కూటమిలో ఎలా తయారైపోయిందంటే పరిస్థితి వాళ్ళకి నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా అన్నట్టుగా ఉన్నారు కార్యకర్తలు కావచ్చు, సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, ఆ పార్టీల కార్యకర్తలు. నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఒక ఎనిమిది ఎనిమిది సెకండ్ల వీడియో బాగా వైరల్ అయింది. వైరల్ చేశారు, అయ్యింది అనకంటే వైరల్ చేశారు. చేసి దాని మీద పెట్టినటువంటి టైటిల్స్ ఇవి చూస్తే చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయి, చాలా డిస్టర్బింగ్గా. మొట్టమొదటిసారి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే, ఉన్నత విద్యాధికుడు, ఎంతోమందికి ఐఏఎస్, ఐపీఎస్ సివిల్స్కి ట్రైనింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి, ఆ ఇన్స్టిట్యూట్ ప్రొఫ అందరూ చాలామంది ముద్దుగా ఆచార్య అని పిలుచుకుంటారు, kolikapudi srinivasarao గారు, తిరువూరు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ. ఆయన కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు. వెళ్ళి స్వామివారిని దర్శించుకునే క్రమం ఇవన్నీ ఆ వీడియో బయట పెట్టారు, అది ఓకే. అయితే ఈ క్రమంలో రేణిగుంట విమానాశ్రయంలో రేణిగుంట విమానాశ్రయంలో peddireddy ramachandra reddy ఎదురు పడితే సీనియర్ రాజకీయ నాయకుడిగా, పెద్దవాడిగా, మాజీ మంత్రిగా, ప్రస్తుతం సహ ఎమ్మెల్యేగా ఆయనకు నమస్కారం చేసి ఎలా ఉన్నారు సార్ అంటే ఆ బాగానే ఉన్నానండి అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. అంతా ఇది జరిగింది ఎనిమిది సెకండ్లలో, కేవలం ఎనిమిది సెకండ్లలో. వెంటనే ఇమ్మీడియట్గా వచ్చినటువంటివి ఇమ్మీడియట్గా వచ్చినటువంటివి ఏంటో తెలుసా? peddireddy ని కలిసిన kolikapudi, ఆది నుంచి వివాదాస్పదంగా kolikapudi వ్యవహారం, వైసీపీ నేతలతో టచ్లో ఉన్న kolikapudi, త్వరలో వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోనున్న kolikapudi. నిజాలు అవసరం లేదే మనకి, ఈ టైటిల్స్ పెట్టేసి ఇష్టం వచ్చినట్టు చాలామంది వండి వార్చేశారు. చాలామంది చెప్తున్నారు, సార్ మీరు రాజకీయం నేర్చుకోవాలి సార్, మీరు రాజకీయం నేర్చుకోవాలని. ఎస్ నిజం, ఆయన రాజకీయం నేర్చుకోవాలి. అలాగే చాలామంది చెప్పేది ఏంటంటే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా కలుపుకుని పోవాలి అన్నటువంటిది బాగా బలంగా వస్తుంది. మరి ఎక్కడ ఏంటనేది అయితే మనకు తెలియదు. ఇసుక దందా జరుగుతోంది, గంజాయి అమ్ముతున్నారు, వీటిని పట్టుకొని అంటే గత గత వాసనలు పోనటువంటి వాళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళని చూపించి అయ్యా ఇవి జరుగుతున్నాయని చెప్పి ఒక ఒక వీడియో రిలీజ్ అయింది. ఇక ఇది అంతకుముందు నేను ఆ లారీలు తిరగనివ్వను, ఈ లారీలు తిరగనివ్వను అని ఈయన అనకపోయినా అన్నాడు అని, ప్రతిదానికి ఇలా ఉన్నారు అని, చంద్రబాబు నాయుడు ఆయనకి పెద్ద క్లాస్ పీకేసాడని, ఎమ్మెల్యేగా నాకు ఎన్ని మార్కులు ఇస్తారు సార్ అంటే అరవై ఆరు పాయింట్ నాలుగు ఆరు శాతం మార్కులు చంద్రబాబు నాయుడు ఆయన పనితీరుకి ఇచ్చారట. ఇంకా మెరుగుపడాలి శ్రీనివాస్, ఇది మాత్రమే కాదు ఇంకా చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పారట. మనకు నిజాలు అవసరం లేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి, సోషల్ మీడియా వాళ్ళకి కలిశాడు అంటే చాలు. మన మధ్యన దానికి ఆయన స్పష్టంగా చెప్పారు కూడా, మరి ఎంతమంది ఇలా కలుస్తున్నారు, ఇలా చేస్తున్నారు. మన బొత్స సత్యనారాయణ ఒక ఆయన్ని కలిశాడు తెలుగుదేశం పార్టీలోనే, అది పేరు చెప్పి అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారిని, ఇద్దరు కౌగిలించుకున్నట్టుగా ఉంది. సరే, ఒక ప్రాంతం వాళ్ళు సమకాలీకులు, ఆల్మోస్ట్ దాదాపుగా రాజకీయాల్లో ఎలా ఉన్నారనేది తెలిసిందే. ఏదో ఫంక్షన్లో కలిశారు, ఫంక్షన్లో కలిసినంత మాత్రాన ఇద్దరు కలిసిపోయారు, పార్టీ చేసుకుంటున్నారు అంటే మరి దాన్ని ఎందుకు వైరల్ చేయలేకపోయారు? ఎందుకు అవ్వలేదు?
ఆ మధ్య వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడు సోషల్ మీడియాలో ఎటువంటి కామెంట్లు చేశాడో తెలిసిందే. అతను లోకేష్ని కలిశాడు వాళ్ళ కంపెనీ తరఫున, దానికి ఎంత యాగి చేశారో, ఏం పోస్టులు పెట్టారో, ఎలా అయిందో అందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, దాన్ని సమర్థించాం. బట్ కొలికపూడి దగ్గరకు వచ్చేసరికి ఎందుకు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలామంది సోషల్ మీడియాలో ఉండేటి వాళ్ళు ఎందుకని చెప్పి ఆయన మీద ఇంత వ్యతిరేకత పెంచుకోవడం? ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరిని ఏమనలేదే. తిరువూరు నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, వీటికి సంబంధించి కాస్త నిజంగానే కఠినంగా వ్యవహరిస్తూ ఉండొచ్చు. మేబీ కొంతమంది నాయకులు ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతూ ఉండొచ్చు. సామరస్యంగా కూర్చుని మాట్లాడుకోవాలి కానీ సామరస్యంగా కూర్చుని మాట్లాడుకోవాలి కదా, అది లేకుండా ఇలా తప్పుడు ప్రచారాలు చేయడాలు ఇవన్నీ ఏమనుకోవాలి? సో ఎందుకు ఆయన ఆయన పని చేసుకొని ఇవ్వకుండా ఆయన ఎందుకు పదే పదే కెలకడం ఇలాగా? దీన్ని అయితే తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే చాలా మీడియా హౌసెస్ కూడా, నేను మొన్న చెప్పినట్టుగానే చచ్చిపోయింది మీడియా, ఏం లేదు. మాకు ఏదైనా సరే మాకు వైరల్ అవ్వాలంతే, మేము ట్రెండింగ్లోకి వచ్చేసేయాలి, సబ్జెక్ట్ తోటి మాకు అవసరం లేదు, మేము ట్రెండింగ్ అయిపోవాలి. ఎందుకు వచ్చింది? చాలా మీడియా సంస్థలు నేను ఏకంగా స్పెషల్ డ్రైవ్లు, ఇంకేముంది అయిపోయింది కొలికపూడి కొలికపూడి వెన్నుపోటు అని చెప్పి టైటిల్స్ వేసి మరీ నడిపించేశారు నడిపించేశారు వాస్తవాలు కూడా తెలియకుండా. నిన్న సాయంత్రం కరెక్ట్గా ఈ వీడియో వైరల్ అవుతున్నటువంటి క్షణంలో ఆయన ఏ మీడియా హౌస్కి ఫోన్ చేయలేదు, ఎవరికి ఏం చెప్పలేదు. ఆయన వాట్సాప్ నెంబర్ స్టేటస్ పెట్టుకున్నారు. స్టేటస్ ఏమని పెట్టుకున్నారయ్యా? మీ ఇష్టం, ఇంకా ఎవరు చావు ఎలా చేస్తారో చావండి. కొలికపూడి శ్రీనివాసరావు గారు ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలకి, నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలకి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన రోజు నేను కుటుంబంతో తిరుమల, హైదరాబాద్ నుంచి తిరుపతి ఇండిగో విమానంలో వెళ్ళినప్పుడు రేణిగుంట విమానాశ్రయంలో peddireddy ramachandra reddy ని పలకరించాను. ఆయన కూడా పలకరించి వెళ్ళిపోయారు. ఇదంతా అర నిమిషం లోపు జరిగింది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు వ్యాఖ్యానించుకోవచ్చు. ఇది ఆయన స్టేటస్ ఆయన స్టేటస్. నేను కాల్ చేశాను నేను కాల్ చేశాను నా కాల్ కూడా ఆయన అటెండ్ అవ్వాల. ఆ తర్వాత ఇంకా ప్రెస్ మీట్ పెట్టి పూర్తి స్థాయిలో మాట్లాడారు. బిఫోర్ that calls కూడా ఎవరికి అటెండ్ అవ్వకుండా ఆయన పెట్టినటువంటి స్టేటస్ అది. ఇది కనీసం గమనించకుండా ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఏ ఎయిర్పోర్ట్లో, పైగా గన్నవరం ఎయిర్పోర్ట్లో కలిసిన ఆ రాసిన వాడు ఎవడో వాడికే తెలియాలి ఎక్కడ కలిశారన్న దాని మీద. సో ఇలాగే పార్టీలో ఉన్నటువంటి నేతల్ని అవమానించుకుంటూ అవమానించుకుంటూ వెళ్తే రేపన్న రోజు ప్రజల్లో కూడా నమ్మకం పోతుంది. ఇప్పటికే చాలా మొట్టికాయలు తిని తిని ఉన్నారు తినున్నారు. ఇప్పటికీ కూడా సొంత పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కాదు, అలాగే ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో, ముఖ్యంగా ఏబి వెంకటేశ్వరరావు గారు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేశారు. ఆయన పోస్టింగ్ కూడా లేకుండా పోయింది. ఎంత అవమానకరంగా ఆయన పాపం ఆ ఐదేళ్ల సర్వీసు కోల్పోయి బయటకు వచ్చారు అందరికీ తెలిసిందే. బట్ అట్లాస్ట్ లాస్ట్ రోజు మాత్రం కోర్టు తీర్పులకి అనుగుణంగా లాస్ట్ రోజు మాత్రం రిటైర్మెంట్ రోజు యూనిఫామ్ తోటి ఆయన రిటైర్ అయ్యారు సర్వీస్ నుంచి.
జీతభత్యాలు లేవు, ఏం లేవు. కాకపోతే మన కేసులు ఇవన్నీ కొట్టేసిన తర్వాత క్లీన్ చిట్ వచ్చిన తర్వాత క్లియర్గా ఇప్పుడు మొత్తం అంతా కూడా ఆయనకి వెళ్ళాలి. సో ఆయన కూడా ఆయన కూడా పార్టీలో ఏం జరుగుతోంది, చంద్రబాబు నాయుడు చుట్టూ ఎవరుంటున్నారు అనేటువంటి దాని మీద ఆయన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దానికి ఒక ఒక రకంగా చెప్పాలి అంటే కొంతమంది నాయకులు కావచ్చు, అలాగే సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, సోషల్ మీడియాలో వీళ్ళ వల్ల ఇదంతా జరుగుతోందని చెప్పి అంటున్నారు. అంటే ఒక ఒక విషయంలో ఏదైనా నచ్చలేదు ఆయన నిర్ణయం కానీ, లేదంటే ఆయన మాట నచ్చలేదు అంటే చెప్పాలి కదా, అది కదా కూటమిలో ఉన్నటువంటిది, పార్టీలో ఉన్నటువంటిది. అలా కాకుండా మేము రోడ్డు ఎక్కేస్తాం, రోడ్డు ఎక్కి ఇష్టం వచ్చినట్టు చేస్తాం అంటే ఆయన ఏం బయటికి వెళ్ళి ఎవరి దగ్గర తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన ఏం మాట్లాడలేదే. ఈ క్షణం దాకా నాకు ఆయనకి కమ్యూనికేషన్ ఏం లేదు, పోనీ నేను ఏదో ఆయన పొగుడుతున్నాను, ఆయన చెప్పనట్టు చెప్తున్నానని ఎవరన్నా ఫీల్ అవుతారేమో ముందు. ఇప్పటిదాకా కమ్యూనికేషన్ కూడా లేదు. నేను ఫోన్ చేసిన దగ్గర నుంచి ఇప్పటికీ నాకు కాల్ ఏం రాలేదు, మెసేజ్ కూడా లేదు. ఇలాంటి పనులు చేయడం వల్ల మన అనుకున్న వాళ్ళందరినీ కూడా దూరం పెట్టుకుంటున్నాం. అది తెలుగుదేశం పార్టీలో ఎందుకు ప్రబలుతోందో తెలియట్లా, ఆలోచించుకోవాలి ఒకసారి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.